బోల్డ్ అంటే మరీ నా వీడియోస్ అంత బోల్డ్ ఉండవు. ఒకసారి చూపియండి నా వీడియోస్ మీరు.
చూపియలా?
ఆ! చూపియండి.
ఓకే.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్.
నీదెంత ఉంటుంది?
చిన్నది.
చిన్నదా?
ఏం మచ్చ నువ్వు చూపించు.
మన కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు అన్నప్పుడు, కమిట్మెంట్ ఇచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండాలా?
యాక్చువల్‌గా అయితే అక్కడ నైట్ స్టేయింగ్ అనేది అనుకోలేదు మేము.
ఓకే.
అనుకోపోయేసరికి నాది
నువ్వు ఫుల్‌గా తాగేసి పడుకున్నావు అని చెప్పారు. మరి అదెంత వరకు నిజం? 2 ఇయర్స్‌కి అంటే 2 ఇయర్స్ పాపతోనే ఉన్నారు. అవునా? సో, పాప పుట్టాక బానే చూసుకున్నారా?
ఆహా! ఇంక పాప పుట్టాక 1 ఇయర్ దాకా ఓకే. తర్వాత గొడవలు స్టార్ట్ అంతే.
నీ ఫ్రీడమ్ కోసం గొడవలైనాయా? లేదంటే
నాకు నా ఫ్రీడమ్ కోసం కాదు. ఇంకా పర్సనల్
ఇప్పుడున్న ఉషారానికి, అప్పుడున్న ఉషారానికి చాలా తేడా ఉండుంటది కదా!
అప్పుడేంటి ఫ్యామిలీ ఓకే. ఇప్పుడు
ఓకే. ఒక్క మాటలో హస్బెండ్ నుండి విడిపోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తావు?
హ్మ్. నేను ఒక్క మాటలో చెప్పాలంటే
ఎందుకు బడా బాస్? అసలు ఈ పరిచయం ఎలా? ఉప్పల్ బాలు టీమ్ పరిచయం.
ఈ పరిచయం ఇది నేను చెప్తాను. నేను ఎలా అంటే
ఒక పిక్ ఉందని అట్లా పేరు పెట్టుకుంది అని అనుకునే వాళ్ళకి డేరింగ్ స్టార్ అని ఎందుకు పెట్టుకున్నావు? మీనింగ్ చెప్పవా?
నేనా మీనింగ్ నేను ఇప్పటికైనా ఎప్పటికైనా ఏదున్నా మొహం మీదే మాట్లాడతా.
హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. ఈ అమ్మాయికి నేమ్ కంటే ముందు ఒక ట్యాగ్ ఉంది, డేరింగ్ స్టార్, బడా బాస్ రాణి. సో ఆ అమ్మాయి ఎవరో కాదు, ఉషా రాణి. ఒకసారి అమ్మాయితో మాట్లాడి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ రా, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నానక్క. హ్యాపీ.
బాగున్నావు, హ్యాపీ, హెల్దీ ఉన్నావా?
ఆ! ఫుల్ హెల్తీగా ఉన్నా.
ఫుల్ హెల్దీగా ఉన్నావు. ఓకే, మొదలెడదామా ఇంటర్వ్యూ? ఓకే, సో ఏంటి అప్డేట్స్? మొన్న ఏం జరిగింది? 2 days back జరగాల్సిన ఇంటర్వ్యూ ఎందుకని డిలే అయింది?
ఆ రోజు చిన్న పార్టీ పెట్టుకున్నాం. మా టీమ్ అందరం 2వ తారీఖు ఫస్ట్ తారీఖు ఆ!
యాదగిరిగుట్ట వైరు.
యాదగిరిగుట్టెళ్ళాం. అక్కడకెళ్ళాక కొంచెం మాకు మాకు ఇంక అక్కడే లేట్ అయిపోయింది.
మాకు మాకు లేట్ అయిపోయిందా? ఏదైనా జరిగిందా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్పాలా?
<laughs>
ఏం జరిగిందో నువ్వు చెప్తావా?
ఏం జరగలేదక్క. చిన్నగా అరుచుకున్నాం అంతే అక్కడే.
అరుచుకున్నారు.
హ్మ్.
ఎందుకు? తాగి ఎక్కువైందా?
అహా! లేదు తాగిందేం కాదు. మామూలుగా అంతే చిన్నగా అల్లరి ఉంటది కదా! అల్లరి అల్లరి అంతే.
అలా అలా అరుచుకొని phone switch off.
Switch off అంతే.
ఏ టైం అయింది వచ్చేసరికి?
మేమొచ్చేసరికి 7 అయిపోయింది.
7 అయిందా?
ఆ! 7 అయింది.
ఓకే.
మనం ఒకరికి కమిట్మెంట్ ఇచ్చాము, ఒక టైంకి వెళ్తున్నాము, లేదా అది షూట్ అయి ఉండొచ్చు, లేదంటే మీటింగ్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా వర్క్ అయి ఉండొచ్చు. అవునా? మన కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు అన్నప్పుడు కమిట్మెంట్ ఇచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండాలా?
ఉండాలి. బట్ మేమెళ్ళిన రోజే వచ్చేద్దాం అనుకున్నాం. అసలు యాక్చువల్‌గా అయితే అక్కడ నైట్ స్టేయింగ్ అనేది అనుకోలేదు మేము.
ఓకే.
అనుకోపోయేసరికి నాదినూను వేరే సిస్టర్‌ది లేట్ అయింది. ఆఫీస్ కాడికెళ్ళడం. బస్ స్టాండ్ స్టూడియో కాడికెళ్ళడం. దానివల్ల అక్కడ దర్శనం అయిపోయాక నైట్ ఉండిపోవాల్సొచ్చింది.
ఓకే.
లేదా ఆ రోజుకి ఆ రోజు వచ్చేవాళ్ళం. మీకన్నట్టు మార్నింగ్ ఇచ్చా. మార్నింగ్ కూడా 2 కల్లా వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా 2 కల్లా వచ్చేద్దాం అనుకున్నప్పటికి మా వోళ్ళింకా లేదు లేదు ఉందాము. అప్పటికి ఏమనుకున్నామైతే మీకు నేను 3కి ఇచ్చాను అనుకుంటా కమిట్మెంట్. 3 కల్లా వస్తాను.
1:30 to 3కి పోస్ట్‌పోన్ అయింది.
ఆ! 3కి అలా వస్తా అన్నాం కదా! మేమేమనుకున్నామంటే వండేసుకోవడం, తినేయడం, 3 కల్లా రావడం అని అలాగే అనుకున్నాం. బట్ 3 కాస్త ఇంకా అక్కడ చిన్న ఏదో ప్రాబ్లమ్ వేరేలా సంథింగ్ అవ్వడం వల్ల ఇంకందుకే ఆ టైంలో ఎవరితో మాట్లాడినా ఇంకా నాకు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి ఛార్జింగ్ అది లేదు.
గొడవ అవ్వడం.
ఇంక సర్లే అని పక్కన పడేసి ఇంకా అక్కడ అలా.
ఓకే. మరి మీ టీంలో వాళ్ళే మీరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో కో స్టార్సే నువ్వు ఫుల్గా తాగేసి పడుకున్నావు అని చెప్పారు.
హ్మ్.
మరి అదెంతవరకు నిజం?
నేను తాగను సిస్టర్.
ఓకే.
అది రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చుంటది.
ఓకే. ఎందుకు అలా చెప్పుంటారంటావు? ఎందుకంటే నువ్వు నమ్మే వ్యక్తే, నువ్వు రెగ్యులర్గా కలిసే వ్యక్తే, నువ్వు కాంటాక్ట్ ఉండే వ్యక్తే, నీ గురించి అలా చెప్పారు. నేను పేరు చెప్పను, ఎవరు ఏంటి అనేది నీకు తెలిసి ఉంటుంది, ఎందుకంటే మీ టీమే కాబట్టి.
నాకు అర్థమైంది ఎవరో. పన్నోళ్ళు పన్నట్టుగా చెప్తారు. పడేవాళ్ళు పడినట్టుగా చెప్తారు. ఆళ్ళే చెప్పారని వాళ్ళు చూపిస్తే చాలు ఆ ప్రూఫ్ తాగి పడిపోయానని.
ఫుల్గా తాగేసి పడుకుంది అమ్మాయి. ఓకే.
అంతే.
తాగడం అలవాటు లేదు ఉషాకి.
తాగుతాను. అందులో తప్పేముంది? నేను తాగనని చెప్పట్లా. బీజర్ తాగుతాను.
ఓకే.
నేను తాగుతాను. నేనేం ప్రతివాత నేనేం ఒప్పుకో చెప్పట్లా. నేను తాగుతాను.
ఓకే. బ్రీజర్ తాగుతావు.
బీజర్ తాగుతాను.
ఓకే. సో ఈ టాపిక్ కొంచెం పక్కన పెట్టేసి అది లాస్ట్లో మాట్లాడుకుందాం.
<chuckles>
తాగడము, ఊగడము, ఎగరడము, కిస్సులు, హగ్గులు, రొమాన్స్లు అన్నీ కొంచెం తర్వాత మాట్లాడుకుందాం.
ఆ! <laughs>
ముందైతే నీ గురించి చెప్పు, ఎక్కడి నుండి, ఏంటి?
మాదైతే ఆంధ్ర దగ్గర మాది ఆంధ్ర కామవరపుకోట, ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా, కామార్పు కోట.
కామవరపుకోట.
ఓకే. ఉషారాణికి పెళ్ళయింది, ఒక పాప, అమ్మా నాన్న ఉన్నారు.
హ్మ్.
హస్బెండ్ మాత్రం డివోర్స్ తీసుకున్నావు, రైట్?
ఆహా! డైవర్స్ ఇంకా లేదు. అప్లై చేసాం.
అప్లై చేశారు. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
డాడీ లేరు.
ఓకే. డాడీ లేరు.
ఆహా! డాడీ లేరు. డాడీ చనిపోయి ఇప్పటికి 5 ఇయర్స్ అయిపోయింది.
5 ఇయర్స్ అయింది.
ఆ! డాడీ.
ఏదైనా హెల్త్ ప్రాబ్లమారా?
ఆ! డాడీ తాగి, తాగి డ్రింక్ తాగి చనిపోయాడు.
ఓకే. ఎక్కువ ఆల్కహాల్ తీసుకొని తీసుకొని.
ఆ! చనిపోయారు.
ఓకే. అమ్మ ఏం చేస్తుంటారు?
ఓకే. అమ్మ ప్రెజెంట్ అయితే మేస్త్రి కూలీలని తీసుకెళ్ళిద్ది మమ్మీ.
లీడరా?
ఆ! లీడరే.
మొత్తం అందరిని, కూలీ వాళ్ళందరినీ తీసుకెళ్తది.
ఆ! ఆ!
ఎంతవరకు వస్తుంది అమ్మకి జీతం?
అమ్మకి వెళ్తే ఒక 700, 800, 900 ఆ!
Per day?
పర్ డే వచ్చిద్ది.
ఓకే. సో ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా? అక్క, తమ్ముడు అట్లా?
ఇద్దరు అక్కలున్నారు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయినాయి.
వాళ్ళకి పిల్లలు, హస్బెండ్?
పెద్దక్కకి అమ్మాయి, అబ్బాయి. చిన్నక్కకి వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు. పెద్దక్కల హస్బెండ్ లేరు, చనిపోయారు.
ఓకే.
చిన్నక్కోళ్ళ ఆయన కొంచెం డ్రింకు, ఇంకా మాతోనే ఉంటది. ఆయన బాగా డ్రింక్ అయితే అమ్మతోనే.
ఫ్యామిలీ మొత్తం అంటే డ్రింక్ అలవాటు ఉందా?
ఫ్యామిలీ మొత్తం అంటే అక్క వాళ్ళ చిన్నక్క వాళ్ళ హస్బెండ్ కొంచెం బాగా అక్కను కొట్టడం, సతాయించడం. ఇంకా అయన్నీ తట్టుకోలేక ఇక్కడే ఉంటది. అమ్మతోనే ఉంటది.
ఓకే. మొత్తం ఇప్పుడు మీరే అమ్మనే చూసుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీ పాపని కూడా అమ్మనే చూసుకుంటుంది.
ఆ! అమ్మే చూసుకునిద్ది.
ఓకే. నీ విషయానికి వస్తే ఏం చదువుకున్నావు?
నేను 10th వరకు చదువుకున్నాను.
10th వరకు. ఎక్కడ, ఏలూరులోనేనా?
అహా! కామరకోటే.
ఓకే, ఊర్లోనే చదువుకున్నావు.
మా కామరకోటలోనే చదువుకున్నా.
చదువు ఎందుకు స్టాప్ చేయాల్సి వచ్చింది?
స్టాప్ చేశానంటే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల, ఇంకా సంథింగ్ ఇంకా ఏదో ఇంట్రెస్ట్ లేదు ఆ టైంలో మ్యారేజ్ అది.
చదువు అంతా ఇంట్రెస్ట్ లేదు, అబ్బలేదంటావా?
ఆ!
పాస్ అయ్యావా 10th?
<chuckles> ఇంకా అప్పట్లో అక్క ఇంకా అలా అంతే.
అలా అలా రాసావు, అలా అలా దేవుడి దయ పాస్ అయిపోయావు, గట్టెక్కావు కదా.
అంతే. ఎక్కాను. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా.
ఓకే. ఎన్ని ఇయర్స్ కి మ్యారేజ్ అయింది?
13 సంవత్సరాలుగా అలాగే అయిపోయింది.
13 సంవత్సరాలకే మ్యారేజ్.
ఆ!
ఎలా అంటే ఊర్లో ప్రాబ్లం కాలేదా చిన్న పిల్లకి పెళ్లి చేయడము అట్లా అని?
ఆహా! లేదు. ఊర్లో ఏం ప్రాబ్లమ్.
ఓకే. అమ్మ నాన్న తెచ్చిన సంబంధమేనా?
లేదు. నేనే లవ్ చేసి చేసుకున్నా.
బయటికి వెళ్ళిపోయావా?
ఆ!
లేచిపోయి?
లేచిపోయి ఏం లేదు. ఇంట్లో తెలుసు. ఇంకా తర్వాత బయట చేసుకున్నాం గుళ్ళో.
గుళ్ళో చేసుకో వచ్చారా అమ్మ నాన్న పెళ్ళికి?
ఎవరు రాలేదు. మాకు మేమే చేసుకున్నాం.
ఎవరు రాలేదు. నువ్వు మీ హస్బెండ్ అంతేనా?
ఆ!
ఓకే. నార్మల్గా లవ్ స్టోరీ విషయానికి వస్తే ఎలా పరిచయం నీకు ఆ అబ్బాయి?
మా ఫ్రెండ్ ద్వారా, ఒక అమ్మాయి ద్వారా పరిచయం.
అమ్మాయి ద్వారా పరిచయం. ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
తనే.
తనే చేశారు. ఎన్ని ఇయర్స్ లవ్?
మాది 1 ఇయర్.
1 ఇయర్ లవ్వా? ఓకే. 1 ఇయర్కే పెళ్ళి. అంత పెద్ద డిసిజన్ ఎలా తీసుకున్నావు? ఎలా నమ్మావు అబ్బాయిని?
నమ్మానక్క. ఇప్పుడు అది ఆ గతంలో నేను ఎవరికీ చెప్పలేను మళ్ళీ అదే అదే అడిగితే నేను.
నార్మల్గా ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా డివోర్స్ తర్వాత వెనక్కి వెళ్ళి చూసుకోకూడదు, పాస్ట్ ఆలోచించకూడదు, ఆ గతాన్ని మర్చిపోవాలి అది ఇదని మాట్లాడుతూ ఉంటాం కదా. బ్యాడ్ మెమొరీస్ ఎన్ని ఉంటాయో గుడ్ మెమొరీస్ కూడా అన్నే ఉంటాయి కదా.
అవునక్క. అది నిజం.
ఇప్పుడు మీ ఇద్దరికి ఏదో ప్రాబ్లం ఉండి ఏదో సెట్ అవ్వక డివోర్స్ వరకు వెళ్ళారు.
అవును.
బట్ మీ ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఒక పాప ఉంది.
ఉంది.
అవునా?
పాపుంది.
సో ఎన్నో మెమొరీస్ ఉంటాయి కదా, అందులో నీకు బాగా గుర్తుంది మీ హస్బెండ్లో అంటే ఇప్పుడు విడిపోయిన దాన్ని పక్కన పెడితే ఆయనలో నచ్చిన క్వాలిటీ ఏంటి?
ఆ! ఉన్నాయి చాలానే. నాకు నేను ఏది అడిగినా తెచ్చిపెట్టేవాడు. ఓకే.
ఏదడినా తెచ్చిపెట్టు. మ్యారేజ్ అయిన తర్వాత ఎన్ని ఇయర్స్ కలిసి ఉన్నారు?
4 ఇయర్స్ ఉన్నాం.
4 ఇయర్స్ ఉన్నారు. ఎన్ని ఇయర్స్కి పాప పుట్టింది?
2 ఇయర్స్కి.
2 ఇయర్స్కి. అంటే 2 ఇయర్స్ పాపతోనే ఉన్నారు, అవునా? సో పాప పుట్టాక బాగానే చూసుకున్నారా?
ఆహా, ఇంకా పాప పుట్టాక 1 ఇయర్ దాకా ఓకే, తర్వాత గొడవలు స్టార్ట్ అంతే.
ఓకే, నీ ఫ్రీడమ్ కోసం గొడవలు అయినాయా లేదంటే?
నాకు నా ఫ్రీడమ్ కోసం కాదు, ఇంకా పర్సనల్ ఫ్యామిలీ గొడవలు.
ఫ్యామిలీ గొడవలు మేబీ, అంటే లవ్ మ్యారేజ్ కాబట్టి రెండు ఫ్యామిలీస్ అడ్జస్ట్ అవ్వలేకపోయారా?
తప్పదు, అంతే.
అంతే అనుకోవచ్చా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.